న్యూ చైతన్యపురి కాలనీ ప్రేరణ స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, బొబ్బెమ్మలు, భోగి మంటల కార్యక్రమాలు నిర్వహించారు. నల్గొండ పట్టణంలోని న్యూ చైతన్యపురి కాలనీ ప్రేరణ స్కూల్లో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు, గొబ్బెమ్మలు, భోగి మంటలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలలో వన్ టౌన్ ఎస్ఐ జూకూరి సైదులు పాల్గొని మాట్లాడుతూ ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించడంతో పాటు విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి పాఠశాల ఆవరణలో రంగురంగుల ముగ్గులు అందంగా వేయడం ఆకట్టుకుందని అన్నారు. అనంతరం భోగి మంటలు, పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ విద్యార్థులు సందడి చేశారు. అనంతరం సంక్రాంతి వేడుకలలో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యవహర్త A Vishnuvardhan Reddy, one town ASI Venkanna, Srinivas Reddy, ఉపాధ్యాయులు రాజేందర్ రెడ్డి, మమత, సురేందర్ రెడ్డి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
తెలుగు సంప్రదాయం సంస్కృతిని కాపాడే విధంగా ఇట్టి ముగ్గుల పోటీలను ఏర్పాటు చేసిన మన ప్రేరణ స్కూల్ యాజమాన్యం ప్రిన్సిపల్ గారికి, కరస్పాండెంట్ గారికి, మన టీచర్ బృందానికి, విద్యార్థులకు, వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ కూడా నా శుభ సాయంత్రం. ఈ కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించారు మన ప్రేరణ స్కూల్ వారు. ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ మంచిగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్తో అందరినీ ఆనందించే విధంగా ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది. విద్యార్థులు, తల్లిదండ్రులు రేపటి నుంచి సంక్రాంతి సెలవులు మొదలవుతున్నాయి కావున ఆరోగ్యకరమైన పరిస్థితుల్లో మంచిగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలని, చైనా మాంజా లాంటి వాటితో వాడకుండా పతంగులు మామూలు దారాలతో ఎగరేసి పండుగను అందరికీ జరుపుకోవాలని అందరికీ ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చేస్తున్నాను. Thank you.
ఈనాడు ప్రేరణ స్కూల్లో సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీని నిర్వహించి ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రేరణ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పాఠశాలలో క్రమశిక్షణ మరియు విలువలతో కూడిన విద్యనే కాకుండా ప్రేరణ యాజమాన్యము విద్యార్థులకి తెలుగు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలని అందించే బాధ్యతను కూడా తీసుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన యొక్క సాంప్రదాయాలు విద్యతో పాటు ఇలాంటి పాఠశాలల్లోనే ఎక్కువగా నేర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు సాంప్రదాయాలని అందించడానికి ఎంతో కృషి చేస్తున్నందుకు యాజమాన్యానికి మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహంగా ఏర్పాటు చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో ఎంతో ఓపికతో చాలాసేపు ఈ కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Happy Pongal to everyone. Today we gathered here to celebrate Rangoli competition in our school.
My heartfelt thanks to our management who supported us, who encouraged us to conduct these kind of activities. Today in this Rangoli competition, 72 students are participated actively. Among them, 10 students received the best prizes and the remaining all the participants received participation prizes. And a teacher duty is not only teaching the lessons in the four walls of a classroom, but also to build the skill in them. So it is one of the value added skills which is included by our government. In our school, we are following all these instructions, and I hope this event encouraged all the students to build their skill and to know about the culture and tradition of our India. This is the main festival of Telangana and Andhra Pradesh.